మూడు సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మమ్మల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాట ఏదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టటం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు మట్టి పింఛన్లు లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న జగనన్న జగన్ అన్న మళ్ళీ జగనన్న సీఎం జగన్ అన్న సీఎం జగన్ జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్నా సిద్ధం ఈ పడిగాకులు కాయలేక చచ్చిపోతున్నా కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతే కదా ఇంటికి తీసుకొచ్చి అన్యాయం ఏమైనా బాగుందా మీకు ఎందుకు తప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు ఇదే వాళ్ళు చేసే బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు ఇంట్లోకి చొరబడుతున్నారు అదే లేదు పాపం ఏ వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి ఆ ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఆ ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇది చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టిచ్చేది ఆ వారికి పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి బా హాయిగా ఉన్నాం మేము

ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వారి పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావడానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా వచ్చి ఇచ్చే వాళ్ళకి వారు ఆ ఇది దెబ్బతో సమాధా చంద్రబాబుకి ఆడి కొడుకు కానీ ఆడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అలాగే డిపోజిట్లు రావు వాళ్ళు సర్వ ప్రజల ఈ ముఖంలో నూటి నూరు పాళ్ళు తగులుతుందని ఒకరికి చెప్పిందేమో